ఇప్పుడు చాలా మంది ఇప్పుడు పాపం చేసినోడు కోసం రెండు వేల సంవత్సరాల క్రిందట యేసుప్రభు ప్రాణం పెట్టాడా అని అడుగుతున్నారు. వాళ్ళకి తెలియక. ఇప్పుడు బిర్యానీ తినాలనుకునే వాళ్ళ కోసం అరవై ఏళ్ల కిందటే హైదరాబాద్లో Paradise బిర్యానీ పెట్టాడు. అతను ఇప్పుడు బతికి లేడు మరి, కానీ బిర్యానీ దొరుకుతుంది. ఇప్పుడు కోటయ్య కాజా తినాలనుకునే వాళ్ళకి కాకినాడలో కోటయ్య కాజా ఇప్పటికే దొరుకుతుంది, కానీ కోటయ్య లేడు. కానీ కోటయ్య కాజా ఏర్పాటు చేసి కోటయ్య వెళ్ళిపోయాడు, కానీ కోటయ్య కాజా కాకినాడలో దొరుకుతుంది. అర్థమైందన్న పాయింట్ మీకు? యేసుప్రభు రెండు వేల సంవత్సరాల క్రిందట రాజ్యస్థాపన జరిగించి రాజ్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేసి పరలోకానికి వెళ్ళి కూర్చున్నాడు. ఆయన తన అనుచరులకు రాజ్యాన్ని అప్పగించాడు. మరలా వచ్చి రాజ్యాన్ని తీసుకెళ్లి తండ్రి సన్నిధిలో నిలబెడతాడు. ఇది మన విశ్వాసం. యేసుప్రభు పరలోకంలో ఉన్నాడు, రాజ్యం భూమి మీద ఉంది. పరిశుద్ధాత్ముడు ఇక్కడ కాపరిగా ఉన్నాడు. రాజ్యం అయితే ఉంది. రాజ్యం లేకుండా ఎలా ఉంటుంది? సూర్యుడు నిలిచి ఉన్నంత వరకు ఆ రాజ్యానికి ఏముండదు అన్నాడు దానియేలు గ్రంథంలో. అంతం లేదు దానికి. మీ నాన్నగారు మీ తాతగారు సంపాదించిన ఆస్తి, వాళ్లే సంపాదించారు ఆస్తి, కానీ మీరు అనుభవిస్తున్నారు ఇప్పుడు. కానీ వాళ్ళు ఇప్పుడు లేరు. అలాగే ఆస్తి ప్రభు సంపాదించి పరలోకానికి వెళ్ళి కూర్చున్నాడు, దాన్ని మనం అందరం అనుభవిస్తున్నాం. నా పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటాను.